అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో నేను చెప్పే విధానాన్ని మీరు పాటించి ప్రాక్టీస్ చేస్తే వేగంగా భాషపై పట్టు సంపాదించగలరు. అయితే మీరు ఫస్ట్ ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడురా బాబు ఈ భాష నేర్చుకునేది అని వెనకడుగు మాత్రం వేయొద్దు. కొంతమంది పది సంవత్సరాలు దాటుతున్నా ఫైవ్ పర్సెంట్ అరబిక్ కూడా మాట్లాడలేరు. దానికి కారణం ధ్యాస ఉంచకపోవడం మాత్రమే. అలాంటి వారి జాబితాలో మనం ఉండడం కరెక్ట్ కాదు కదా. సో జస్ట్ ధ్యాస ఉంచండి చాలు, తప్పకుండా భాష వస్తుంది, మాట్లాడగలుగుతారు. మీపై మీరు నమ్మకం ఉంచండి చాలు. సరే, అయితే ఫస్ట్ మీరు ఖాళీగా ఉన్నప్పుడు అరబిక్లో ఏదైనా ఒక్క పదం ఏదైనా ఒక్క పదం తీసుకోండి. ఆ తర్వాత ఆ ఒక్క పదాన్ని ఎన్ని విధాలుగా మనం ఉపయోగించవచ్చు అన్నది తెలుసుకోవాలి. ఒక్క పదాన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అన్నది తెలుసుకోవాలి. ఆ ఒక్క పదం జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్కి మనం తీసుకుందాం. ఇప్పుడు ఆ ఒక్క పదం యాహద్ అనేది తీసుకుందాం. యాహద్ అంటే అర్థం వచ్చేసి మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. కొత్త వారికి అయితే నాకు తెలిసి తెలీదు. యాహద్ అంటే అర్థం తీసుకోవడం, జస్ట్ ఇలా తీసుకోవడం యాహద్ అంటారు. తీసుకోవడాన్ని యాహద్ అంటారు. అన యాహద్ అంటే నేను తీసుకున్నాను. అన యాహద్ అంటే నేను తీసుకున్నాను. అన అంటే నేను, యాహద్ అంటే తీసుకున్నాను. అన యాహద్ నేను తీసుకున్నాను. ఇంత యాహద్ నువ్వు తీసుకున్నావు. ఓకేనా? హువ యాహద్ అతను తీసుకున్నాడు అంటే మనం చెప్తాం కదా అతను తీసుకున్నాడు, హువ యాహద్. సరేనా? హియా యాహద్ అంటే ఆమె తీసుకుంది. హువా అంటే అతను, హియా అంటే ఆమె. హువ యాహద్ అతను తీసుకున్నాడు, హియా యాహద్ ఆమె తీసుకుంది. హియా యాహద్ అంటే ఆమె తీసుకుంది. హుమ్ యాహద్, హుమ్ యాహద్ అంటే వారు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు. హెన్న యాహద్ అంటే హెన్న యాహద్ అంటే మనం తీసుకున్నాం. సరేనా? హెన్న అంటే మనం. ఇలా ఈ ఒక్క పదాన్ని మనం వ్యక్తులకు జోడించి ఉపయోగించాం కదా. ఇలాగే జస్ట్ ఒక్క పదాన్ని తీసుకొని వ్యక్తులకు ఉపయోగించాలి. వ్యక్తులు వచ్చేసి ఎవరు? అన, ఇంత, హువా, హియా, హమ్, హెన్న, అంతే. అలా వ్యక్తులకి ఒక పదాన్ని తీసుకొని దాన్ని జోడించండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొచ్చేసి మామూలుగా అరబిక్ విషయానికి వస్తే ఏడు ప్రశ్నించే పదాలు ఉంటాయి, అవి ముఖ్యం. ఆ ఏడు మనం బట్టి బట్టి ఫస్ట్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అవి లేకుండా మనం నైంటీ నైన్ పర్సెంట్ అరబిక్లో ప్రశ్నించడం అనేది అసాధ్యం, సరేనా? ఆ ఏడు పదాలు వచ్చేసి ఫస్ట్ది షును అంటే ఏమిటి, సెకండ్ది మిను అంటే ఎవరు, థర్డ్ది కేఫ్ లేదా ష్లోన్. ఆ రెండింటికి ఒకటే మీనింగ్ వస్తుంది. కేఫ్ లేదా ష్లోన్ అంటే ఎలా, సరేనా? ఫోర్త్ది మిత, మిత అంటే ఎప్పుడు, లేష్ లేష్. ఫిఫ్త్ది లేష్ అంటే ఎందుకు, సిక్స్త్ది వేన్, వేన్ అంటే వేన్ అంటే ఎక్కడ, సెవెంత్ది లాస్ట్ వన్ వచ్చేసి సెవెంత్ది I, I అంటే ఏది, ఎన్నవది, సరేనా? ఐ వాహత్తేబి ఏది మీకు కావాలి ఇలా అడుగుతాం కదా అలా. లాస్ట్ సెవెంత్ వన్ వచ్చేసి ఐ అంటే ఏది, ఎన్నవది, సరేనా? ఈ ఏడు మెయిన్ నోట్ చేసి బట్టి బట్టైనా నేర్చుకోండి కొత్తగా వచ్చిన వారు, ఓకేనా? నెక్స్ట్ ఇంతకుముందు మనం యాహద్ అనే పదాన్ని తీసుకొని వ్యక్తులకు జోడించి ప్రాక్టీస్ చేసాం. ఇప్పుడు ఈ ఏడు మనం తీసుకున్నాం కదా ప్రశ్నించే పదాలు, వాటికి యాహద్ అనే పదాన్ని జోడించి ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? షుని యాహద్ అంటే ఏం తీసుకోవాలి, షుని యాహద్ ఏం తీసుకోవాలి అలా, ఓకేనా? షుని యాహద్ అంటే ఏం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిను యాహద్, మిను యాహద్ అంటే ఎవరు తీసుకున్నారు, మిను యాహద్ అన మాయారఫ్, మిను యాహద్ నాకు తెలియదు ఎవరు తీసుకున్నారు, మిను యాహద్ ఎవరు తీసుకున్నారు అలా. నెక్స్ట్ వచ్చేసి కేఫ్ యాహద్ అంటే ఎలా తీసుకోవాలి, ష్లోన్ యాహద్ అంటే కూడా ఎలా తీసుకోవాలి అనే అర్థమే వస్తుంది, ఓకేనా? కేఫ్ యాహద్ ష్లోన్ యాహద్ అంటే ఎలా తీసుకోవాలి, కేఫ్ ష్లోన్ రెండు ఒకటే, తేడా అంటూ ఏం లేదు వాటి ఆ రెంటి మధ్య. తర్వాత వచ్చేసి మిత యాహద్, మిత ఏబి యాహద్, సాకం ఏబి యాహద్, సాకం ఏబి యాహద్, మిత ఏబి యాహద్ ఎప్పుడు తీసుకోవాలి, ఏ ఏ ఏ సమయంలో తీసుకోవాలి, సాకం ఏబి యాహద్ అలా అడుగుతాం కదా అలా. లేష్ యాహద్ అంటే ఎందుకు తీసుకోవాలి, షును ఫైదా యాహద్ హాదా ఏ లాభం దాన్ని తీసుకోవడం వల్ల, లేష్ ఏబి యాహద్ అలా. మినుగుల్ యాహద్ ఎవరు చెప్పారు తీసుకోమని అలా. నెక్స్ట్ వచ్చేసి వెయిన్ యాహద్ అంటే ఎక్కడ తీసుకోవాలి, వెయిన్ యాహద్ ఎబి యాహద్ హిని ఉలా హినా, ఇక్కడ తీసుకోవాలా లేక అక్కడ తీసుకోవాలా అలా ప్రశ్నించాలి, అలా ప్రశ్నించాలన్నమాట. ఓకే, ఎబి యాహద్ హిని ఉలా యాహద్ హినాక్, ఎబి యాహద్ హిని ఉలా యాహద్ హినాక్ అలా. నెక్స్ట్ ఇంకా ఎన్నో విధాలుగా ఒక్క పదాన్ని తీసుకొని మనం దాన్ని ఎలా ఉపయోగించి, అంటే అలా వ్యక్తులకి జోడించడం కానీ ప్రశ్నించే వాక్యాలకు జోడించడం కానీ ఇది నేర్చుకొని మనం జస్ట్ మన పక్కన ఎవరు లేరు కానీ మనలో మనం జస్ట్ ఊహించుకొని కొంచెం మైండ్ పెట్టి శ్రద్ధ పెడితే తప్పకుండా భాష అనర్గళంగా మాట్లాడగలుగుతారు. అది తప్పకుండా సాధ్యం అయ్యే పనే. అది జస్ట్ మనం అనుకుని కూర్చుంటే చాలు, అయిపోతుంది. ఇప్పటిదాకా మనం యాహద్ అనే పదాన్ని వ్యక్తులకి జోడించాం, తర్వాత ఏడు ప్రశ్నించే పదాలకు జోడించాం. ఎలా ఉపయోగించాలన్నది తెలుసుకుందాం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు వేరే వాటికి దేనికి జోడించొద్దు, జస్ట్ మీరు కూర్చొని జస్ట్ ఆలోచించండి ఆ పదాన్ని ఎలా ఎలా కలుపుకుంటే బాగుంటుంది అనేసి, సరేనా? ఇప్పుడు ఇక మన సొంత ఆలోచనలతో ఎలా ఉపయోగించాలో చూద్దాం యాహద్ అనే పదాన్ని, ఓకేనా? కమ్ ఎబి యాహద్, కమ్ ఎబి యాహద్ అంటే ఎన్ని తీసుకోవాలి. కమ్ అంటే ఎన్ని, యాహద్ అంటే తీసుకోవాలి. కమ్ ఎబి యాహద్ అంటే ఎన్ని తీసుకోవాలి. ఎబి యాహద్ అర్బా నాలుగు తీసుకోవాలా, వల్ల ఎబి యాహద్ ఇతనేన్ లేక రెండు తీసుకోవాలా. కమ్ ఏబి గుల్ చమ్, కమ్ కమ్ అన్నా చెమ్ అన్నా ఒకటే మీనింగ్ వస్తుంది, ఓకేనా? కమ్ చెమ్ రెండిటికి అర్థం ఎన్ని ఎంత అనేది వస్తుంది. కమ్ ఎబి యాహద్ చెమ్ ఎబి యాహద్ ఎన్ని తీసుకోవాలి అనే మీనింగే, ఓకేనా? కమ్ చెమ్ రెండు ఒకటే, రెండు వాడతారు. ఇంకొచ్చేసి ఇంకా చూసుకుంటే మాయబి యాహద్ హాద మాఫీ ఫైదా హద్ హాద అంటే దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోవడం వల్ల ఉపయోగం కూడా లేదు. మాయబి యాహద్ హాదా మాఫీ ఫైదా యాహద్ హాదా అన మాయబి యాహద్ హాదా, నాకు దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోవాల్సిన అవసరం లేదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు, ఓకేనా? కమ్ ఏబి యాహద్ అంటే ఎన్ని తీసుకోవాలి అది మనం చెప్పుకున్నాంగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కుల్లు షై ఏబి యాహద్, కుల్లు షై ఏబి యాహద్ అంటే అన్నీ తీసుకోవాలి. మూబస్ హాదా షోయ్య, మూబస్ హాదా షోయ్య, ఈ కొన్ని మాత్రమే కాదు, కుల్లు షై ఎబి యాహద్ అంటే అన్నీ తీసుకోవాలి. అనేవి కుల్లు షై నాకు అన్నీ కావాలి, అనేవి యాహద్ కుల్లు నేను అన్నీ తీసుకోవాలి. మూబస్ హాదా షోయ్య ఇతనేను వల్ల తలాత అనేవి కుల్లు షై రెండు మూడు కాదు అన్నీ కావాలి అని మీనింగ్, ఓకేనా? బుక్రా అనే యాహద్ అంటే నేను రేపు తీసుకుంటాను. మూ అల్యోం, అల్యోం అంటే ఈరోజు, మూ అల్యోం ఈరోజు కాదు, బుక్రా అనే యాహద్ నేను రేపు తీసుకుంటాను, మూ అల్యోం ఈరోజు కాదు. తిబి యాహద్ హాదా నువ్వు తీసుకుంటావా? తిబియాఖద్ హాదా. జస్ట్ మీరు ఏదైనా ఒక వస్తువు చేతిలో ఉంది, తిబియాఖద్ హాదా, నీకు ఇది కావాలా, నువ్వు తీసుకుంటావా అని అడగడం అనమాట. తర్వాత వచ్చేసి అన మాయబి యాఖద్ హాదా, నేను దాన్ని తీసుకోను అని అర్థం. అన మాయబి హాదా అన ఫీ వాజితీని, నాకు ఇక్కడ ఉన్నాయి నాకు వద్దు అని. అన మాయబి యాఖద్ హాదా అన ఫీ అంది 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 అంటే ఉన్నాయి నా దగ్గర అని, నాకు ఉన్నాయి. అని అంది వాజిద్, అలా కూడా అన ఫీ అన్నా అన అంది వాజిద్ అన్న ఒకటే. ఓకేనా? కాదంటే కొత్తగా వచ్చిన వాళ్ళు అనఫీ అనఫీ వాజిద్ అలా అంటారు. వాళ్ళ సొంత భాషలో వాళ్ళు ఫాస్ట్గా అనడంలో అంది వాజిద్ అంటారు. సరేనా? ఇంకొచ్చేసి టెలిఫోని టెలిఫోని ఆనా ఖల్లేత్ హిని, టెలిఫోని ఆనా ఖల్లేత్ హిని మా యరఫ్హా మిను యాఖద్హా. టెలిఫోని ఆనా ఖల్లేత్ హిని మా యరఫ్హా మిను యాఖద్హా అంటే నా ఫోను, నా టెలిఫోన్ ఇక్కడ పెట్టాను, ఎవరు తీసుకున్నారో తెలియదు. టెలిఫోన్ యానా ఖల్లేత్ హిని మా యరఫ్హా మిను యాఖద్హా. సరేనా? ఇలా ఇజా అంటే ఒకవేళ అనే అర్థం వస్తుంది. ఓకేనా? ఇజా అంటే ఒకవేళ అనే అర్థం. మసూల్ అంటే బాధ్యత వహించాల్సిన వ్యక్తి. నెక్స్ట్ అన మాఫీ మసూల్, అన మాఫీ మసూల్ ఇద హువా ఇద హువా యాఖద ఫులుస్. అన మాఫీ మసూల్ ఇద హువా యాఖద ఫులుస్ అంటే నేను బాధ్యత వహించను ఒకవేళ అతను డబ్బులు తీసుకుంటే అని అర్థం వస్తుంది. అన మాఫీ మసూల్ ఇద హువా యాఖద ఫులుసా. జై ఖలాస్. తర్వాత వచ్చేసి చూశారుగా, ఒక్క పదాన్ని తీసుకొని ఎన్ని విధాలుగా ఉపయోగించామో, ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చో చూశారుగా, ఎన్ని ఉదాహరణలు సృష్టించామో చూసాంగా. ఇలా ఒక జస్ట్ ఒక పదాన్ని తీసుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు, దానికి జస్ట్ మీ పక్కన ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. మీరు అరబీ మాట్లాడాలి అంటే ఏదైనా భాష, ఇదనే కాదు, మీకు ఏదైనా భాష ఫాస్ట్గా నేర్చుకోవాలంటే ఫస్ట్ ముఖ్యంగా ఎప్పుడు దాని గురించి ఆలోచించాలి, దాని గురించే వినాలి. ఓకేనా? దాంట్లోనే మాట్లాడాలి. వీలైతే సాంగ్స్ కూడా అరబిక్ ఏమనండి, సరేనా? మనం కొంతమంది వచ్చేసి పదేళ్ళు ఉన్న అరబిక్ రాదు. దానికి కారణం ఏంటంటే వెళ్తారు పక్క దేశాలకి, పని చేస్తారు, వాళ్ళు ఏమైనా అంటే పడతారు, జస్ట్ చేస్తున్నామంటే చేస్తారు అంతే. భాష అసలు మాట్లాడడం నేర్చుకోరు. ఎంతవరకు ఇంటికి ఫోన్ మాట్లాడుకుంటారు, జస్ట్ మైండ్ అక్కడ పెట్టరనమాట. గేమ్స్ ఆడుకుంటారు, ఫిలిమ్స్ చూస్తారు, జస్ట్ అంతే, అంతవరకే. కానీ శ్రద్ధ వహిస్తే ఏదైనా సాధ్యం అవుతుంది, కానీ శ్రద్ధ ఎవరూ పెట్టరు. సో పది సంవత్సరాలు ఉన్నా కొంతమంది అరబిక్ మాట్లాడలేరు, మీరు గమనించవచ్చు అనమాట. పక్క దేశాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా సరే శ్రద్ధ ఉంచితేనే కదా. మీరు ఈ పద్ధతిని పాటించి ఇలాగే ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా సాధ్యమవుతుంది. ఈరోజు ఈ ఒక్క పదాన్ని యాహద్ అనే పదానికి ఇన్ని ఉదాహరణలు మనం తీసుకున్నాం, సరేనా? నాకు తెలిసిన కాడికి నా ముందు వీడియోస్లో చాలా పదాలు మీకు చెప్పే ఉన్నాను. ఆ పదాలను తీసుకొని ఇలాగే ఉదాహరణలు జస్ట్ మీరు కూర్చొని మీరు మీరే ఆలోచించండి, ఓకేనా? ఎవరో పక్కన ఉంటేనే భాష వస్తుంది అనేవి లేదు. ఒంటరిగా కూర్చొనైనా భాష నేర్చుకోగలవచ్చు. జస్ట్ మీరు ఊహించుకోండి, మీరు మీరే మాట్లాడండి. ఒకవేళ ఆ వ్యక్తి ఉండి అతను నన్ను ప్రశ్నించాడు, ఇలా ప్రశ్నించాడు, దీనికి ఎలా సమాధానం చెప్పాలి అన్నది ఆ ఆలోచన మీ మైండ్లో ఉంటే ఫాస్ట్గా అరబిక్ వచ్చేస్తుంది, అంతే. మీకు ఇంకొచ్చేసి ముఖ్య ముఖ్యమైన విషయము, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా తప్పకుండా కామెంట్ పెట్టండి, పరిష్కారం దక్కుతుంది, ఓకేనా? జై హింద్.